Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. సంపద సృష్టిస్తా అంటే ఏమనుకుంటున్నారా? సంపద సృష్టించడం అంటే చంద్రబాబు నాయుడు గారు సృష్టించబోతున్నారని చెప్పి, అదేవిధంగా అంటే కేవలం ఈ 11 నెలల పరిపాలనలోనే దాదాపు 1,50,000 కోట్లు నికరంగా అప్పు తెచ్చారు. ఇది సంపద సృష్టించడం నెంబర్ 1. నెంబర్ 2, వైజాగ్లో టీసీఎస్కు 99 పైసల లెక్కన 20 ఎకరాలు కట్టబెట్టారు. నెంబర్ 3, ఉర్సా ఊరు పేరు లేని కంపెనీకి 60 ఎకరాలు దాదాపు 3,000 కోట్ల విలువయ్యే భూమిని రూపాయి లెక్కన ఎకరా లెక్కన కట్టబెట్టారు. ఏంటంటే అది 2 సంవత్సరాలు 2 నెలల కిందట పుట్టిన ఆ కంపెనీకి 60 ఎకరాలు కట్టబెట్టడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి, ఇది సంపద సృష్టేనా అని చెప్పి చాలామంది వైసీపీ నాయకులు ప్రశ్నించారు. ఇదే క్రమంలోనే ఇటీవల ఇంకొక సంపద సృష్టించడానికి మళ్ళీ రెడీ అయ్యారు. ఏంటంటే అమరావతిలో ఉండే ఒక 4,000 ఎకరాలు అమ్మేసి ఒక 80,000 కోట్లు తీసుకుని వచ్చి మళ్ళీ అమరావతి పైన పెట్టుబడి పెట్టడానికి మన నారాయణయ్య గారు, గౌరవనీయులు నారాయణ గారు రంగం సిద్ధం చేశారు. 1957లోనే హైదరాబాదు మహానగరం కొనింది. దాదాపు హైదరాబాద్ నగరం ఇంత అభివృద్ధి చెందడానికి దాదాపు 70 సంవత్సరాల పై చిలుకు పట్టింది. ఇప్పుడు ఉండే డబ్బు మొత్తాన్ని తీసుకెళ్లి సంపద సృష్టిస్తానని చెప్పి అమరావతి పైన పెట్టడం వల్ల నిరుపేదలకు ఒరిగింది ఏంటి? నవరత్నాల కింద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 4 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు 5 సంవత్సరాల పీరియడ్లో. అది కాకుండా కోవిడ్ టైంలో మంచి క్రూషియల్ టైంలో కూడా నిరుపేదలకు డబ్బులు అందేటట్టు డీబీటీ రూపేనా అన్నీ చేసుకుంటూ వస్తూ అదేవిధంగా అభివృద్ధి పదంలో కూడా నడిచారు. కానీ అభివృద్ధి పదంలో నడిచింది వాళ్ళ ఎమ్మెల్యేలు చెప్పుకోలేకపోయారు. వాళ్ళకి ఎందుకంటే ఈ వాలంటీర్ల వ్యవస్థను చూసి సగం కుళ్ళుకొని బాధపడ్డ ఎమ్మెల్యేలే చాలా వరకు ఆ 151లో ఒక 130 మంది దాకా బాధపడ్డ వాళ్ళే ఉంటారు వాలంటీర్ల పైన అలిగిన వాళ్ళు. ఎందుకంటే వాలంటీరే ఎమ్మెల్యేగా మారే పరిస్థితి ఏర్పరిచేటట్టు జగన్మోహన్ రెడ్డి చేశారు. ప్రతి ఊరిలో ఒక సచివాలయం అయితేనేమి, అదేవిధంగా గ్రామ వైద్య శాఖను అప్పగించడం అయితేనేమి, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను తేవడం అయితేనేమి, ఇటువంటివన్నీ తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క నిరుపేదకు చెప్పిన ప్రతి పథకాన్ని ప్రతి గడపకు అందజేశాడు. అప్పుడు డబ్బులు ఫ్లోటింగ్ అయ్యి దాంట్లోంచి సంపద సృష్టించబడింది. కానీ జిఎస్టీ గ్రోత్ పెరగడం జరిగింది. కానీ ఈ విధంగా సంపద సృష్టిస్తే ఎప్పటికి జిఎస్టీ గ్రోత్ పెరుగుతుంది, ఎప్పుడు నిరుపేదల పరిస్థితికి పథకాలు అందుతాయి, నిరుపేదలు ఎప్పుడు సకల సౌభాగ్యాలతో ఉంటారనే ఒక భావన కూడా నిరుపేదల్లో క్షీణించిపోతూ ఉంది. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు గారు ఇక సంపద సృష్టించగలడా లేదా అనే ఒక అభిప్రాయానికి కూడా కొద్దిమంది విశ్లేషకులైతేనేమి, వైసీపీ నాయకులైతేనేమి మొత్తం భావిస్తూ ఉన్నారు. సంపద సృష్టించడం అంటే ఇటీవల ఒక 6-7 మంది మంత్రులకు కూడా ఉద్వాసన పలకపోతా ఉన్నట్టు, వారిని తీసి కొత్త వారిని వేసుకున్నంటే వాళ్ళు ఎక్కువ సంపద సృష్టించుకున్నారు. ఏంటంటే మైనింగ్ మాఫియా, లిక్కర్ మాఫియా ఒకటని కాదు, ఇంక అన్ని మాఫియాల్లో దూరేసిన తర్వాత తెలుసుకున్న చంద్రబాబు నాయుడు గారు ఇంకా సంపద వీళ్ళు సృష్టించిన కాడికి చాలు, వీళ్ళని ఆపేద్దామని చెప్పి 7 మందికి ఉద్వాసన పలికే పరిస్థితిలో కూడా ఉంది. ఇటీవలే పయ్యావుల కేశవ్ గారు కూడా ఇంతకు ముందు గతంలో ఎలక్షన్కు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొని వచ్చింది, నేను 14 లక్షల కోట్ల అవినీతి జరిగింది, రాష్ట్రం విధ్వంసం అయిపోయింది, అయినా నేను సూపర్ 6 పథకాలు అమలు చేస్తానని చెప్పి చెప్పుకొని వచ్చారు. కానీ ఇటీవల పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీ సాక్షిగా 6,50,000 కోట్ల రూపాయల అప్పు మేరకే ఇప్పుడు ప్రభుత్వం బాకీ పడి ఉందని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా వీరు చేసిన ప్రచారాలన్నీ గాలికి కొట్టుకొని పోయాయి. అంటే ఆ 6,50,000 కోట్లలో కూడా 2,50,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు 2019లో దిగిపోయే టయానికి ఉన్న అప్పుగా ఉండింది. 4 లక్షల కోట్ల రూపాయలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారు. చేసి దాంట్లో 2,50,00,000 మేర డీబీటీ రూపేణా ప్రతి నిరుపేదకు చెందేటట్టు చేశారు. నిరుపేదలు ఎంతో సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా నాడు నేడు స్కూల్స్ అయితేనేమి, పోర్ట్లు అయితేనేమి, 17 మెడికల్ కాలేజీలు అయితేనేమి, కొన్ని కంపెనీస్ తీసుకురావడంలో అయితేనేమి జగన్ ఎంతో సఫలీకృతమయ్యాడు. దాన్ని సంపద సృష్టించడం అంటే దాన్ని అంటారు. ఈ విధంగా వచ్చి మొత్తం తీసుకెళ్ళి ఒక అమరావతిలో పెట్టేస్తాను, దీన్నే సంపద, ఇక్కడే సంపద క్రియేట్ అవుద్దని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఏమిటో అని చెప్పి చాలామంది విశ్లేషకులు అయితేనేమి, వైసీపీ నాయకులైతేనేమి, సామాన్య ప్రజలైతేనేమి, అష్ట కష్టాలు పడుతున్న సామాన్య ప్రజలైతేనేమి ఖచ్చితంగా భావిస్తా ఉన్నారు. ఇక రాబో కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏ విధంగా సంపద సృష్టిస్తారో, ఆ 4,000 ఎకరాలు ఆల్రెడీ బేరానికి పెట్టేస్తున్నారు. ఇంకేమన్నా ఒక 6,000 ఎకరాలు అమ్మేస్తే ఆడికి టోటల్గా సంపద సృష్టించిన అయిపోద్దని కూడా కొద్దిమంది భావిస్తా ఉన్నారు. ఎట్టా వైజాగ్ పైన పడి ఉన్నారు ఆల్రెడీ ఉర్సా కంపెనీలు వీటన్నిటిపైన. ఇంకా వైజాగ్ పరిస్థితి కూడా ఏ విధంగా వద్దో ఆ భగవంతుడికే తెలియాలి. రాబో కాలంలో ఇంకా సంపద ఏ విధంగా క్రియేట్ చేస్తారనేది మనం వేచి చూద్దాం.